ఉప్పల్ వేదికగా జరిగిన ఎస్ఆర్హెచ్ వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్లో ఆర్సీబీ విజయకేతనం ఎగురవేసింది. వరుసగా ఆరు పరాజయాల తర్వాత విజయం సాధించింది. టాస్ గెలిచి ముందు బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ 20 ఓవర్లకి 7 వికెట్ల నష్టానికి 206 పరుగులు చేసింది. హెడ్ విధ్వంసం సృష్టించలేదు. క్లాసెన్ కుమ్మేయలేదు. మార్క్రమ్ మెరుపుల్లేవు. అభిషేక్ శర్మ ఆశించిన స్థాయిలో చెలరేగలేదు. వరుస మ్యాచ్లలో పరుగుల వరద పారిస్తూ ప్రత్యర్థుల పాలిట సింహస్వప్నంలా మారిన సన్రైజర్స్ హైదరాబాద్ జట్టు దూకుడుకు సొంత గడ్డపై బ్రేక్ పడింది. 300 స్కోరు సంగతేమో కానీ ఛేదనలో ఒక దశలో 100 కూడా దాటుతుందా లేదా అన్న అనుమానం వచ్చింది. వరుసగా నాలుగు విజయాల తర్వాత హైదరాబాద్ జట్టు తలవంచింది. మరోవైపు వరుసగా ఆరు పరాజయాల తర్వాత మైదానంలో దిగేందుకే ఓడేందుకు అన్నట్లు ఆడుతూ ఒక్క గెలుపు కోసం తపించిపోయిన రాయల్ చాలెంజర్స్ బెంగళూరు జట్టుకు భారీ ఊరట లభించింది. బ్యాటింగ్తో పాటు బౌలింగ్లోనూ రాణించడంతో ఎట్టకేలకు ఆ జట్టు ఈ ఐపీఎల్ సీజన్లో రెండో విజయాన్ని కైవసం చేసుకుంది. 100th IPL మ్యాచ్లో మూడు వికెట్లు పడగొట్టిన బౌలర్ల జాబితాలో జయదేవ్ ఉనద్కట్ చేరాడు. కోహ్లీ ఈ మ్యాచ్లో హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. ఉనద్కట్ బౌలింగ్లో 59 బంతుల్లో 62 పరుగులు ఓవరాల్గా తన లైఫ్ టైమ్లో చేశాడు. ఒక్కసారి మాత్రమే ఉనద్కట్కి అవుటయ్యాడు విరాట్ కోహ్లీ. మూడు వరుస మ్యాచ్ల్లో 200 పైగా రన్స్ చేసిన టీమ్గా రాయల్ చాలెంజర్స్ బెంగళూరు ఈ సీజన్లో రికార్డులకెక్కింది. ఈ సీజన్లో వరుసగా మూడుసార్లు 200 మార్కు దాటింది. కానీ ఈసారి మాత్రమే విజయం వరించింది. ఈ రోజు విజయం సాధించడం ద్వారా ఆర్సీబీకి 25వ తారీఖు బాగా కలిసొచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే మార్చి 25వ తారీఖు తమ ఐపీఎల్లో ఫస్ట్ విన్ అగైన్స్ట్ పంజాబ్కి సాధించగా, తర్వాత నెల రోజులకు కానీ అంటే ఈరోజు 25వ తారీఖు మరో విజయం కైవసం చేసుకుంది. నెల రోజులు మట్టి పరాజయాల పాలవుతున్న ఆర్సీబీకి 25వ తారీఖు ఒక లక్కీ నెంబర్గా పరిగణించవచ్చు. ఆర్సీబీ ఈ సీజన్లో వరుసగా ఆరు పరాజయాలు పాలైనట్టు 2017లో వరుసగా ఆరు పరాజయాలు పాలైంది. తర్వాత 2018లో వరుసగా ఏడు సార్లు పరాజయాలు పాలైంది. ఆ తర్వాత ఈ సీజన్లోనే ఆరు సార్లు పరాజయాలు పాలైంది. గత 2 సంవత్సరాలుగా కెమెరూన్ గ్రీన్ ఎస్ఆర్హెచ్కి అగెనిస్ట్గా ఆడినప్పుడల్లా ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికవుతున్నాడు. ఒకసారి 64 పరుగులు చేసి ఒక వికెట్ తీశాడు. ఇంకోసారి సెంచరీ నమోదు చేశాడు. ఇంకోసారి ఈరోజు 37 పరుగులు చేశాడు. రెండు వికెట్లు కూడా పడగొట్టాడు. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపిక.